హలో అందరికీ, welcome to my channel Soulful Frames by Anjana. నేను ఇయరంతా వెయిట్ చేసే రోజు వచ్చేసింది. ఇంతకీ ఈరోజు ఏంటి? శ్రీ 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 గంగానమ్మ అమ్మవారి సంబరం. మాకు పండగ ముందు రోజు నైట్ నుంచి ఉంటుంది. ఇలాగ అమ్మవారి టెంపుల్ దగ్గర లైటింగ్స్ ఇంకా డెకరేషన్స్ అన్ని జరుగుతాయి. ఎవ్రీ ఇయర్ దసరాకి తర్వాత దీపావళికి ముందు, అంటే దసరాకి దీపావళికి మధ్యలో ఒక సండే మా గ్రామ దేవత గంగానమ్మకి ఇలా సంబరం చేస్తారు. ఇక్కడ డెకరేషన్ కోసం రెడీ చేస్తున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి వచ్చాము. అమ్మవారికి మార్నింగే స్నానం చేపిస్తారు. ఇంకా తడిగా ఉంటుందని రికార్డ్ కూడా చేయలేదు. నాకైతే ఈ ఇయర్ ఈ లోటస్ డెకరేషన్ అయితే చాలా చాలా నచ్చింది, చాలా బాగుంది. అమ్మవారికి స్నానం అయిపోయిన తర్వాత ఇలా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు రంగులు పూసుకొని గణాచారులు వారిని టెంపుల్కి తీసుకువస్తారు. ఈలోపు మేము నిండు బిందెలో నీళ్లు రెడీ చేసుకున్నాము. గణాచారులు ఇలా ఇంటి ముందుకు వస్తే వాళ్ళ మీద నీళ్లు పోస్తామన్నమాట. ఇంకా వాళ్ళతో పాటు ఇలా పిల్లలు కూడా తడుస్తారు. సంబరాలంటేనే ఇంకా పిల్లల హడావిడి ఎక్కువ ఉంటుంది. ఇలా నీళ్ళపోత కార్యక్రమం అయిపోయిన తర్వాత మా అమ్మ అమ్మవారికి నైవేద్యం చేస్తున్నారు. ఇప్పుడు అమ్మని చూడ్డానికి గుడికి వచ్చేసాం. నేనైతే గుడికి వెళ్ళినప్పుడల్లా ఈ డెకరేషన్ చూస్తూనే ఉన్నా, అంత బాగా నచ్చేసింది నాకు. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి అమ్మకి చీర పెడుతున్నాం. ఇంతకీ మీకు మా అమ్మని చూపించలేదు కదా, ఈమె మా గ్రామ దేవత గంగానమ్మ. ఈరోజు అయితే అమ్మవారు ఇంకా అందంగా ఉన్నారు. ఇక్కడ ఈవినింగ్ కోసం రెడీ చేస్తున్నారు. దీన్ని పాల జంగిడి అంటారు. జంగిడికి పసుపు కుంకుమ పెడతారు. ఇందాక చెప్పా కదా మా అమ్మ అమ్మవారికి నైవేద్యం వండుతున్నారని, ఆ నైవేద్యాన్ని జంగిడిలో వేస్తారనమాట. అన్నం, పప్పు, గారి, బూరి, అమ్మవారికి కర్రీ అన్ని వేస్తారు. శారీ కూడా పెడతారు అమ్మవారికి. ఇక్కడ మేము ఫ్రూట్స్ రెడీ చేస్తున్నాము ఘటం కుండలో పంచామృతం కోసం. ఘటం కుండ పైన జ్యోతి కోసం ఇలాగ పసుపు కుంకుమ రాస్తున్నారు. ఘటం కుండలో పంచామృతం కోసం ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఇంకా పాలు, పెరుగు వేస్తారు. మేము లాస్ట్ ఇయర్ కూడా ఇలానే హెల్ప్ చేసాము. దేవుడికి సంబంధించి ఇలా ఏ పని చేసినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా హెల్ప్ చేసేసి మేము భూలోకమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాం. మా ఊర్లో ఇలా ఏ అమ్మవారికి సంబరం చేసినా అన్ని గుడులలో అమ్మవారిని చక్కగా అలంకరిస్తారు. సంబరం గుడితో పాటు మిగతా టెంపుల్స్కి కూడా అందరూ వెళ్ళి దండం పెట్టుకుంటారు. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇది చెరువుకి పక్కనే ఉంటుంది. ఇక్కడ గంగానమ్మ ఇంకా ముత్యాలమ్మ కలిసి దర్శనం ఇస్తారు. ఇంకా ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని మేము కనకదుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ మీరు చూసే ఉంటారు, నేను దసరాలో ఈ టెంపుల్ చూపించాను. తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇంకా సంబరాలంటేనే ఉండేది non veg, chicken, mutton, fish cook చేశారు. అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తిన్నాం. అసలైన సంబరాలు అయితే ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. ఆఫ్టర్నూన్ రెడీ చేసిన ఘటం కుండని, పాల జంగిడిని ఇలా తలపైన పెట్టుకొని బయటకు వస్తారు.
బయటకు వచ్చాక ఇలా గంగానమ్మ గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తారు. మా ఇంటికి టెంపుల్ చాలా దగ్గర. ఇక్కడ మా ఇల్లు, అక్కడ గుడి. చెప్పా కదా ఈవినింగే అసలైన పండగ అని. మా తమ్ముళ్ళు ఇలా డప్పులు కొడుతూ హడావిడి చేస్తున్నారు.
ఈలోపు అమ్మవారి ఘటం కుండ పాలజంగిడైతే వచ్చేసింది. ఇంకా అమ్మవారు వెళ్ళగానే వేషాలు వచ్చేసాయి. నాకు ఈ శక్తి వేషాలంటే చాలా ఇష్టం, కానీ భయం కూడా. చిన్నప్పుడు ఈ డ్యాన్స్ చూసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఈ డ్యాన్స్ వేసేవాళ్ళం. తర్వాత అమ్మవారు వచ్చారు. లాస్ట్ ఇయర్ అయితే రథం పెట్టారు, రథం లాగి తీసుకువెళ్ళే వాళ్ళం.
దేవుణ్ణి ఇలా తీసుకువచ్చినప్పుడు వాటర్ ఎందుకు పోస్తారో కమెంట్ చేసి నాకు చెప్పండి. నిజంగానే గంగానమ్మ పిలిస్తే పలికే తల్లి. ఏ కోరిక అయినా, మనకి ఏ కష్టం వచ్చినా ఆమెకి చెప్తే మన కోరికలో నిజాయితీ ఉంటే తప్పక నెరవేరుతుంది. అంతా ఆ అమ్మే చూసుకుంటుంది.
ఇప్పుడు ఇలా చెప్తున్నారు, దీన్ని మను అంటారంట.
మార్నింగ్ చూపించా కదా కనకదుర్గమ్మ తల్లి టెంపుల్, అక్కడే ఘటం కుండని పాలజంగిని తీసుకువెళ్తారు. ఇలా టెంపుల్ వెనకాల పెట్టేస్తారు. ఇలా ఘటం కుండని పాలజంగిని ఫస్ట్ ఎత్తుకున్న వాళ్ళే లాస్ట్ కూడా ఎత్తుకోవాలి. ఫస్ట్ ఎత్తుకున్న వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం చేయాలి. ఆఫ్టర్నూన్ పంచామృతం చేశారు కదా, అది వాళ్ళకి ఫస్ట్ ఇస్తారు. దాంతో వాళ్ళు ఉపవాసం విడుస్తారు. తర్వాత మిగతా వాళ్ళకి ఇస్తారు. పంచామృతం అయితే చాలా బాగుంటుంది.
ఇంకా అక్కడ నుంచి మళ్ళీ టెంపుల్కి వచ్చాం.
ఇంకా ఈరోజు లాస్ట్ అమ్మకి దండం పెట్టేసుకున్నాం. ఈ ఇయర్ మా గంగానమ్మ సంబరం ఇలా జరిగింది.
మళ్ళీ
నెక్స్ట్ ఇయర్ అమ్మ సంబరం కోసం వెయిట్ చేస్తాం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please do like, share and subscribe to my channel. Thanks for watching.